My Bharat Nehru యువ కేంద్ర ఆధ్వర్యంలో ఆదివారం రోజున చందుర్తి మండల కేంద్రంలో మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్ లో అన్ని గ్రామాల జట్టు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ యువకులు క్రీడల్లో రాణించాలని, శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కూడా క్రీడలు అందిస్తాయని, చెడు వ్యసనాల నుండి దూరంగా ఉండేలా క్రీడలు ప్రోత్సహించాలని తెలిపారు. ధూమపానం, మద్యపానానికి యువత దూరంగా ఉండాలని, క్రీడల అభివృద్ధికి ఎల్లప్పుడూ తమ వంతు సహాయం ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులందరూ నిర్వాహకుడు మేడిశెట్టి శ్రీహరి సన్మానించారు. పోటీలలో మొదటి బహుమతి మాల్యాల జట్టు, ద్వితీయ బహుమతి చందుర్తి జట్టుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు గొట్టే ప్రభాకర్, తిప్పని శ్రీనివాస్, మార్తా సత్తయ్య, పొన్నాల శ్రీనివాస్, లింగాల మల్లయ్య, బత్తుల కమలాకర్, సిరికొండ శ్రీనివాస్, పులి సత్యం, చిర్రం తిరుపతి, పోసెట్టి రాకేష్, మార్తరాజు, గుగ్గిల సాగర్, మేడిశెట్టి శ్రీహరి, వెంగళ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని చందుర్తి మండల కేంద్రంలో నెహ్రూ యువ కేంద్ర, అదేవిధంగా మై భారత్ స్కీమ్లో చందుర్తి మండల కేంద్రంలో వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం, మరి ఈ టోర్నమెంటుకు ముఖ్య భూమిక పోషించినటువంటి మేడిశెట్టి సిఆర్ని అభినందిస్తూ, మరి యువత 24 గంటలు వారు సెల్ ఫోన్ లాంటి వ్యసనాలకు అలవాటు పడి తద్వారా దురలవాట్లకు లోనవుతున్నటువంటి సందర్భంలో ఈ ఆటలు ఆడుతున్నటువంటి సమయం కనీసం గంట 2 గంటలో వారి యొక్క దృష్టిని మరి ఆటల మీద కేంద్రీకరించే విధంగా ఈ ఆటలు తోడ్పడతాయని నేను భావిస్తూ, మరి యూత్ను కూడా ఇదే ఆటల వైపు ఇంకా వేరే విధంగా వారిని చదువుకునే విధంగా లైబ్రరీకి వెళ్ళే విధంగా కూడా ప్రోత్సహించి, మీరు నెక్స్ట్ జనరేషన్ మీరే కాబట్టి యువతనే మీరు ఆ పాట తీసుకొని మరి గ్రామాన్ని మంచి పేరు తెచ్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో జాతీయ క్రీడా దినోత్సవ సందర్భంగా మహిభారత్ నెహ్రూ యువకేంద్ర మాధ్యమం వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వాలీబాల్ టోర్నమెంట్కు పాల్గొన్నటువంటి ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, క్రీడలు అనేది మానసికంగా శరీర దృఢత్వానికి కూడా ఉపయోగపడవు. ఈ మధ్యలో పిల్లలు అట్లా సెల్ ఫోన్తో అది కాకుండా ఆరోగ్యానికి ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. అదే ఈ క్రీడల నిర్వహణకు మా అంటే అన్ని పార్టీలు మా వంతుకు తప్పకుండా సహకారాలు అందిస్తాం. అదేవిధంగా ఇటు కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మేడిసిటీ సేర్కి రాకేష్కు మరియు మిత్ర బృందానికి అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇటు రాష్ట్ర స్థాయి కావచ్చు, జాతీయ స్థాయిలో మరి మంచి గుర్తింపు రావడం కోసం యువతనంతా కూడా మరి చెడు మార్గంలో నడవకుండా క్రీడల వైపు సాగే విధంగా మరి ఇట్లాంటి కార్యక్రమాలు గతంలో కూడా చందుర్తి మండల కేంద్రంలో ఇక్కడ ఉన్నటువంటి యువకుల సహకారంతో ఎన్నో క్రికెట్ టోర్నమెంట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి ఇప్పుడు కూడా మరి యువతనంతా కూడా ప్రోగ్ చేసి ఈ రోజున ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్ను కండక్ట్ చేసినటువంటి యువతకు మరి అభినందనలు తెలియజేస్తూ.
కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అన్ని ఆటలలో వాలీబాల్ అయితేనేమి, క్రికెట్ అయితేనేమి, ఇంకా వివిధ క్రీడలు ఆడుతూ మన ఇప్పుడు యూత్ ఎక్కువ మద్యానికి అలాగే డ్రగ్స్కు అలవాటు పడుతున్నారు. వాటికి దూరంగా ఉంటూ ఈ ఆటలు ఆడి మంచి మన ఊరు గ్రామానికి కానీ తల్లిదండ్రులకు కానీ మంచి పేరు తీసుకురావడానికి మంచి మంచి ప్లేయర్స్ కావాలని కోరుకుంటూ ఇలాంటి ఆటలు మా లోకల్లో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రోత్సహిస్తారు. మా వంతు సహకారం ఎల్లవేళ ఉంటుందని తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ క్రీడలు ఆర్గనైజ్ చేయడంలో ఎంతో కష్టం. వీళ్ళందరినీ జమ చేయడం, ఈ ఆటలు నిర్వహించడం నిజంగా చాలా డిఫికల్ట్. వాళ్ళు ఇంత రిస్క్ తీసుకొని వీళ్ళందరినీ జమ చేసి చేయడం నిజంగా వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అనేక మంది మరి క్రీడల పట్ల ఆసక్తి చూపేవాళ్ళు. ఈ రోజుల్లో చూస్తే అనేక మంది మొబైల్లో మరి గేమ్లు ఆడుతూ ఉన్నారు. అది సరి అయింది కాదు. మరి ఈ యొక్క శరీర దృఢత్వాన్ని పెంచుకోవాలంటే మరి ఈ యొక్క క్రీడల పట్ల ఆసక్తి పెంచుకొని ప్రతి యువకులు, యువతి యువకులు ఇట్లాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని తెలియజేస్తూ మరి ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్న నిర్వాహకులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.